ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం అంతటా ఆయన్ని పదే పదే తలుచుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. అలాగే పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం ఉప్పులూరు గ్రామంలో కంటి పరీక్షలతో పాటు కళ్ళజోళ్ళ పంపిణీ కూడా చేపట్టాము. ఈ గ్రామ కూటమి కూటమి వాళ్ళందరూ ఈరోజు ఉప్పులూరులో కూడా చాలా ఘనంగా నారా లోకేష్ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అలాగే ఎవరికైతే కళ్ళజోడు అవసరం ఉందో వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సందర్భంగా ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్నోసార్లు మెగా క్యాంపులు ఉప్పులూరులో నిర్వహించాము. డిఫరెంట్గా ఉంటుందని ఈసారి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి కంటి చూపు మెరుగవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఉప్పులూరు గ్రామంలో కంటి పరీక్షల శిబిరం ఏర్పాటు చేశాం. ఆ శిబిరానికి విశేషమైన స్పందన వచ్చింది. చాలామంది సుమారు నూట యాభై మంది దాకా వారి యొక్క కంటి చూపును మెరుగుపరచడానికి ఇక్కడికి విచ్చేసి అలాగే ఉచితంగా కళ్ళజోళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో మా గ్రామం నుంచి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మాకు ఆలోచన ఉంది. దాన్ని వన్ బై వన్ ఇక్కడి నుంచి ప్రవేశపెడతాము. మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు ఈ కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి. కాబట్టి అందరూ మాకు మేము చేసే కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
Padavala Madhusudan Rao, A P S C S chairperson, Uppuluru. ఈ ఉప్పులూరు గ్రామంలో మరి ఈ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా నేత్ర కంటి నేత్ర శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎందుకు పెట్టామంటే మనం మనకి మానవుడికి ప్రధానమైనది చూపు. చూపు లేకపోతే మానవుడు లేడు, ఆయన నడవడి ఏం జరగదు, ఆయన అవయవాలన్నీ కూడా స్తంభించిపోతాయి. అందుకని బాగా ఆలోచన చేసి పార్టీ కూటమి మరి అట్లాగే మా ఏఎంసీ చైర్మన్ అన్నే ధనరామ్ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి కూటమి నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది స్పందించారు. మరి చూపు కనుక ఇది ప్రధానం కనుక మానవుడికి సమాన నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు ఇప్పటి వరకు వచ్చారు. ఇంకా నాలుగింటి వరకు శిబిరం కొనసాగుతుంది. మేము అనుకోవటం ఇంకొక వంద రెండు వందల మంది రావచ్చని మా అభిప్రాయంతో మేము ఇక్కడ ఏర్పాట్లు చేశాం. అలాగే ఈ ఈ కళ్ళజోళ్ళు పడిన వారందరికీ కూడా ఉచితంగా కళ్ళజోళ్ళు పంపిణీ జరుగుతుంది. కొంతమందికి ఆపరేషన్లు కూడా అంటున్నారు. ఆపరేషన్లు కూడా వాళ్ళు టైం ఇస్తున్న ఇస్తారు. దాని ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుందండి.
సో ఇలాంటి కార్యక్రమాలు గత.
ఇలాంటి కార్యక్రమాలు కూడా అన్నీ ఇంకా ముందు ముందు కూడా కొనసాగిస్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, పోలీస్ శాఖ, అలాగే మా పార్టీ కూటమి నాయకులు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కంటి చూపు చూ చూపించుకున్న వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.